యహేస్కల్ గ్రంథము నలభై మూడవ అధ్యాయము తరువాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకుని రాగా ఇస్రాయేలీల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను ఆయన ప్రాకాశము చేత భూమి ప్రజ్వల్లిను నాకు కనబడి దర్శనము పట్టణమును నాశనము చేయుటకై నేను రాగా నాకు కనబడిన దర్శనము వలె నుండెను మరియు కేబారు నది దగ్గర నాకు కనబడిన దర్శనము వంటి దర్శనములు నాకు కనబడగా నేను సాగిలపడతని తూర్పు తట్టు చూచు గుమ్మపు మార్గమున ఏహోబా తేజో మహిమ మందిరంలోనికి ప్రవేశించెను ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణంలోనికి తీసుకుని రాగా తేజో మహిమతో మందిరము నిండియుండెను మందిరంలో నుండి ఎక్కడ నాతో మాట్లాడినట్టు నాకు శబ్దము వినబడెను అప్పుడు నా యుద్ధలు నిలిచినవాడు నాతో నాతో ఇట్లనేను నరపుత్రుడా ఇది నా స్థలము నా పాదపీఠము ఇక్కడ నేను ఇస్రాయేలీల మధ్య నిత్యమును నివసించదను వారు ఇకను జారత్వము చేసి తమ రాజుల కళేభరములకు ఉన్నత స్థలములను కట్టి తామైనను తాము రాజులైనను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచుక ఎందురు నాకును వారికి మధ్య గోడ మాత్రముంచి నా గడప దగ్గర వారి స్థలముల గడపలను నా ద్వారబంధముల దగ్గర వారి ద్వారబంధములను కట్టి తాము చేసిన హే క్రియల చేత నా పరిశుద్ధ నామమునకు దోషణ కలుగటకై వారు హేతువులైరి గనక నేను కోపావేశుడనై వారిని నాశనము చేసెతని వారు జారత్వము మాని తమ రాజుల కళే నా యొద్ధ నుండి దూరమునకు కొనిపోయిన ఎడల వారి మధ్యను నేను ఎల్లప్పుడూ నివసింతును కాబట్టి నరపుత్రుడ ఇస్రాయేలీలు తాము చేసిన దోషములను బట్టి సిగ్గుపడినట్లు ఈ మందిరమును వారికి చూపించము వారు దాని వైఖరిని కనిపెట్టవలను తాము చేసిన వాటినన్నింటిని బట్టి వారు సిగ్గుపడిన ఎడల మందిరము యొక్క వైఖరిని దాని ఏర్పాటును బహిర్గమ స్థానములను అంతర్గమ స్థానములను దానిని గూర్చిన మర్యాదలన్నింటినీ విధులన్నింటినీ దాని ఆచారములను క్రమములను వారికి కనుపరిచి వారు ఆ ఆచార విధులన్నింటినీ గైకుని అనుసరించినట్లు వారు చూచుచుండగా వాటిని వ్రాయించము ఈ మందిరమును గూర్చిన విధి ఏదనగా పర్వతము మీద దానికి చేరికైన స్థలమంతయు అతి పరిశుద్ధము మందిరమును గూర్చిన విధి ఇదియే మూరల కొల చొప్పున బలిపీఠము యొక్క కొలత ఎంతనగా మూరుడు అనగా మోరెడు జానెడు బలిపీఠమునకు ఒకటి ఉండవలను దాని డొలుపు మోరెడెత్తున మూరెడు వెడల్పును చుట్టూ దాని చూరు జానెడు విచిత్రమైన పనిగలదిగాను ఉండవలను నేల మీద కట్టబడిన డోలుపు మొదలుకొని క్రింది చూరు వరకు ఎత్తు రెండు మూరలు వెడల్పు మోరెడు మరియు చిన్న చూరు మొదలుకొని పెద్ద చూరు వరకు నాలుగు మూరలు దాని వెడల్పు మోరెడు దేవుని కొండయ్యను భాగము నాలుగు మూరలు దేవాగ్ని గుండము నుండి పైకి నాలుగు కొమ్ములుండెను దేవాగ్ని గుండము పన్నెండు మూరల చౌకముగా నుండెను మరియు చూరు నిడివియు వెడల్పును దిశల పద్నాలుగు మూరలు దాని నున్న అంచు జేనెడు దాని చుట్టంతయు మూరెడు డోలుపు ఒకటి ఎండెను దానికున్న మెట్లు తూర్పు తట్టుండెను మరియు అతడు నాతో ఇట్ల నేను నరపుత్రుడా ప్రభు అయిన యేహోవాస్ సెలవిచ్చినది ఏమనగా ఈ బలిపీఠము కట్టబడిన పిమ్మట మీద రక్తము చల్లి దహన బలులు అర్పించుటకై విధులను బట్టి ఈ లాగిన జరిగింపవలను ప్రభు ఏహోవాస్ సెలవిచ్చినది ఏమనగా పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చు సాధోకు సంతానపు లేవీలకు యాజకులకు పాప పరిహారార్థ బలి అర్పించుటకై కోడెను ఈయవలెను వారు దాన్ని తీసుకుని పాపపరిహారార్థ బలిగా నర్పించి బలిపీఠమునకు ప్రాయశ్చిత్తము చేయుటకై దాని రక్తంలో కొంచెము తీసి దాని నాలుగు కొమ్ముల మీదను చూరు యొక్క నాలుగు మూలల మీదను చుట్టూనున్న అంచు మీదను చమరవలను తరువాత పాప పరిహారార్థ బలియగు ఎద్దును తీసి పరిశుద్ధ స్థలము అవతల మందిరమునకు చేరిన నిర్ణయ స్థలములు దానిని దహనము చేయవలెను రెండవ దినమున పాప పరిహారార్థ బలిగా నిర్దోషమైన యొక్క మేకపిల్లను అర్పింపవలను కోడి చేత బలిపీఠమునకు పాప పరిహారం చేసినట్లు మేకపిల్ల చేతను పాప పరిహారము చేయవలెను దాని నిమిత్తము పాప పరిహారము చేయుట చాలించిన తరువాత నిర్దోషమైన కోడెను నిర్దోషమైన పొట్టేలను అర్పింపవలను ఏహోవాస్ సన్నిధికి వాటిని తేగ యాజకులు వాటి మీద ఉప్పు చల్లి దహన బలిగా ఏహోవాకు అర్పింపవలెను ఏడు దినములు వరుసగా పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను ఒక కోడెను నిర్దోషమైన ఒక పొట్టేలను వారు సిద్ధపరచవలేను ఏడు దినములు యాజకులు బలిపీఠమునకు ప్రాయశ్చితం చేయచు దానిని పవిత్రపరచుచచు ప్రతిష్ఠించచు నుండవలను ఆ దినములు తీరిన తర్వాత ఎనిమిదవ దినము మొదలుకుని యాచకులు బలిపీఠము మీద మీ దహన బలులను మీ సమాధాన బలులను అర్పింపగా నేను మిమ్మల్ని అంగీకరించదను ఇదే ప్రభుయేహో వాక్కు ఆ